సుందరతర పినాకధర హర, సుందరతర పినాకధర హర, గంగాధర గజ చర్మాంబరధర, గంగాధర గజ చర్మాంబరధర, చంద్రచూడ శివ శంకర పార్వతి రమణ నినగే నమో నమః. చంద్రచూడ శివ శంకర పార్వతి రమణ నినగే నమో.
అక్క, నమస్తే, బాగున్నారా? మరి ఒక పీట ఏర్పాటు చేసిరా ఎత్తుగా?
ఎక్కడ?
ఏమో ఇప్పుడు దేవతలు అలా పెడతారు.
అలా పెట్టొద్దు, పట్టుకుంటే.
పట్టుకునేనా?
అక్కడికి కదా పీట, పీట అక్కడికి అంటున్నా.
ఇప్పుడు ఈడ కూర్చోబెడతారా, పట్టుకుంటారా?
పట్టుకుంటా. బరువే, బరువే ఉండదు కదా. బరువే ఉండదు కదా.
ఏ, ఉండే. అక్కడ బండికి కూడా ఒకటి కొట్టాలి. అక్కడికి ఒక కొబ్బరికాయ, బండి కాడ. బండి. తీద్దామా? ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ.
హర హర మహాదేవ.
రెండు విగ్రహాలు ఉన్నాయి కదా, ఇంకొకరు ఒకటి పట్టుకోవాలి.
అంతే మరి.
శివుడు నువ్వు పట్టుకో.
ప్లేట్లో పట్టుకోవాలా? అట్లే పెట్టుకోండి.
మంగళారతి ఉండాలి కంపల్సరీ.
ఉప్పన పట్టుకుంటావానే?
ఎదురు.
నారాయణ పట్టుకో.
ట్రే ఇవ్వనా?
ఓం నమః శివాయ.
హర హర మహాదేవ.
హర హర మహాదేవ శంభో.
నువ్వు ముందు నడు.
హర హర మహాదేవ.
బయటికి పో.
బాగా ఇట్లా పట్టుకో, బాగా.
ఎదురుగా అట్లా.
అందరు వచ్చినట్టేనా? ఆ పార్వతీ పరమేశ్వరుల యొక్క దివ్య ఆశ పితరౌ వందే పార్వతీ పరమేశ్వరమని అక్షంతలు కానీ లేదా పత్తి కానీ ఒత్తులు కానీ ఉంటే స్వామివారి దగ్గర వేసి నమస్కరించుకోండి. అవేమి లేకపోతే అక్షంతలే వేసి నమస్కరించుకోండి. స్వామివారికి వస్త్రాలు ఇచ్చాము. వస్త్రాలు స్వామివారికి ఉపనామ మరి బాసిక ధారణ జరుగుతున్నది. అందరూ నమస్కరించుకోండి తల్లులారా. బాసికధారణార్థం కళ్యాణ వాంఛనార్థం బ్రహ్మ తేజో సంరక్షణార్థే శ్రీ మహాలక్ష్మీ ప్రసాద సిద్ధ్యర్థే బాసిక పూజాం కరిష్యే. ఓం బాసిక దేవ్యై నమః. పసుపు కుంకుమ వేయండి, గంధం వేయండి. ఓం బాసిక దేవ్యై నమః. ఓం భాస్వత్యై నమః. ఓం శ్రీ మహాలక్ష్మ్యై నమః. ఓం తేజస్విన్యై నమః. ఓం ప్రదాయై నమః. ఓం ఓజోబల వివర్తై నమః. ఓం శ్రీ మంగళాదేవ్యై నమః. ఓం కళాయై నమః. ఓం కళ్యాణ్యై నమః. ఓం చింతితార్థదాయిన్యై నమః. ఓం ముఖశోభిన్యై నమః. బాసిక పూజాం కరిష్యే. బాసికం ముఖవర్చోయం భూషణం శుభాలాంఛనం భూషణాస్మయుక్తం ఫణీంద్రమశోభితం భగవత్ పట్టండి స్వామివారికి. బాసికధారణార్థం కళ్యాణ వాంఛనార్థం బ్రహ్మ తేజో సంరక్షణార్థే శ్రీ మహాలక్ష్మీ ప్రసాద సిద్ధ్యర్థే బాసిక పూజాం కరిష్యే. బాసికధారణార్థం కళ్యాణ వాంఛనార్థం బ్రహ్మ తేజో సంరక్షణార్థే శ్రీ మహాలక్ష్మీ ప్రసాద సిద్ధ్యర్థే బాసిక పూజాం కరిష్యే. ఓం బాసిక దేవ్యై నమః. ఓం భాస్వత్యై నమః. ఓం శ్రీ మహాలక్ష్మ్యై నమః. ఓం తేజస్విన్యై నమః. ఓం ప్రదాయై నమః. ఓం ఓజోబల వివర్తై నమః. ఓం ముఖశోభిన్యై నమః. ఓం చింతితార్థదాయిన్యై నమః. స్వామివారికి కంఠమహేశ్వర స్వామికి ఒకటి, ఎల్లవ తల్లి దగ్గర ఒకటి, వనం మైసమ్మ తల్లి దగ్గర ఒకటి, హోమగుండం దగ్గర ఒకటి, ఇగో ఇక్కడికి ఒకటి.
కలశాల దగ్గరికి ఒకటి, ఇంకోటి కావాలి. హోమగుండం దగ్గర ఒకటి పెట్టండి. ఎల్లమ్మ తల్లి దగ్గర, వనమ్మైసమ్మ తల్లి దగ్గర, కంఠమై ఇక్కడ కలశాల దగ్గరికి ఒకటి రావాలి. జీలకర్ర బెల్లం తీసుకోండి. ఓం ఏవం గుణావిశేషణావిశిష్టయాం, చెరొకటి తీసుకోండి. ఏవం గుణావిశేషణావిశిష్టయాం శుభతిథౌ ధర్మపత్ని సమేతస్య మమ కుమారస్య ఆయుష్యాభివృద్ధ్యర్థం వివాహం కార్యే గర్భే నాంది దేవత ఆత్ర దేవతా ధ్యానం కరిష్యే. నాంది పితామహ పితామహ పితరః, నాంది మాతామహ మాతు పితామహ పితరః, నాంది ప్రపితామహ ఇది సర్వం జ్ఞేయం. ఉభాభ్యాం ఉభాభ్యాం సత్యం వసుసంగిక విశ్వదైవాంశ గృహస్థానేన హిరణ్యద్రవ్యేణ వాచ్యతోషిష్యే. ఆత్రదేవతానుమోదనార్థం మిడావాచనం కరిష్యే. ఏతాస్యో భవనతః మమ కుమారస్య వివాహ కార్య సమాప్తి పర్యంతం మమ గృహో రక్షంతు, మమ కుమారం రక్షంతు. శోభనా దేవతాభ్యో నమః. ధ్యానావాహనాది షోడశోపచార పూజాం కరిష్యే. ఓం స్వస్త్యాష్టాదీతి ద్విజగురుదేవత్యానాం సమస్తాభ్యాం నమః. సరస్వతీ మాత బ్రహ్మాది దేవతలకు నమస్కరించండి. ఓం అరుంధతి వశిష్ఠాభ్యాం నమః. అరుంధతి దేవికి వశిష్ఠ మహర్షికి నమస్కరించండి. శచీ పురంధరాభ్యాం నమః. సూర్య చంద్రులకు నమస్కరించండి. ఓం కులదేవతాభ్య మీ తల్లిదండ్రులకు నమస్కరించండి. ఓం ఇంద్రాద్యష్ట దిక్పాలక దేవతాభ్యో నమః. అష్ట దిక్పాలకులకు నమస్కరించండి. ఓం అగ్నియే నమః. జ్యోతికి నమస్కరించుకోండి. శుభం కురు త్వం కళ్యాణం ఆరోగ్యం ధన సంపదః శత్రు బుద్ధి వినాశాయ దీపర్జ్యోతిర్నమోస్తుతే. దీపర్జ్యోతిర్పరబ్రహ్మ దీపర్జ్యోతిర్జనార్దన దీపో హరతు మే పాపం సంధ్యాదీపం నమోస్తుతే. మీ దీపపు ముందు కూడా గంధం అంటించి కుంకుమ బొట్లు పెట్టుకోండి అయ్యా. భో దీపదేవి రూపస్త్వం కర్మ సాక్షి హియ విఘ్నకృత్ యావత్ పూజాం కరిష్యామి తావత్త్వం సుస్థిరో భవ. ఇది దీపారాధన ముహూర్త సుముహూర్తోస్తు. ఓం ఆచమన మంత్రారంభయామి. ఆచమనం. ఓం కేశవాయ స్వాహా. ఓం మాధవాయ స్వాహా. ఓం అనిస్తే ఇలా తిప్పితే గుంట ఏర్పడుతుంది అరచేతిలో. ముందుగా మగవాళ్ళు ఆడవాళ్ళు పోయండి అమ్మ వాళ్ళకి. ఓం కేశవాయ స్వాహా అని ఒకసారి త్రాగండి. మూడు సార్లు తీసుకొని మూడు సార్లు త్రాగండి. ఓం నారాయణాయ స్వాహా అని రెండవసారి, ఓం మాధవాయ స్వాహా అని మూడవసారి, నాలుగవసారి గోవిందాయ నమః అని వెనక్కి వదిలిపెట్టండి. ఓం కేశవాయ స్వాహా, ఓం మాధవాయ స్వాహా, ఓం నారాయణాయ స్వాహా, గోవిందాయ నమః వెనక్కి వదిలిపెట్టిన తర్వాత మళ్ళీ ఆడవాళ్ళ చేతిలో కూడా పోయండి మీరు. ఓం కేశవాయ నమః అని ఒకసారి తీసుకోండి. ఓం మాధవాయ నమః అని రెండవసారి, ఓం నారాయణాయ నమః అని మూడవసారి తీసుకొని, నాలుగవసారి గోవిందాయ నమః అని వెనక్కి వదిలిపెట్టండి.
కేశవాయ స్వాహ, మాధవాయ స్వాహ, నారాయణాయ స్వాహ. కేశవాయ నమః, గోవిందాయ నమః, నారాయణ నమః, గోవిందాయ నమః. ఋషి అక్షంతలు 16 సార్లు ఇప్పుడు గౌరమ్మ తల్లి మీద వేస్తూ ఉండండి. ఓం గోవిందాయ నమః, ఓం విష్ణవే నమః, ఓం సంకర్షణాయ నమః, ఓం అనిరుద్ధాయ నమః, ఓం త్రివిక్రమాయ నమః, ఓం మధుసూదనాయ నమః, ఓం మాధవాయ నమః, ఓం శ్రీధరాయ నమః, ఓం ఉపేంద్రాయ నమః, ఓం అధోక్షజాయ నమః, ఓం వామనాయ నమః, ఓం వాసుదేవాయ నమః, ఓం జనార్దనాయ నమః, ఓం శ్రీ నారసింహాయ నమః, ఓం శ్రీకృష్ణాయ నమః, ఓం శ్రీ మహావిష్ణువే నమః. షోడశనామ పూజాం కరిష్యే. ఒకసారి గౌరమ్మ తల్లికి నమస్కరించుకోండి. ఉత్తిష్టంతు భూతపిశాచ సర్వతే భూమి పారకాః ఏతేషామ విరోధేన బ్రహ్మ కర్మ సమారభే. ఓం భూర్భువః స్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్. అయ్యా, ఈ మూడు వేళ్లతోటి అక్షంతలు తీసుకొని ముక్కుతో వాసన చూసి వెనక్కి విసిరి వేసుకోండి. ఉత్తిష్టంతు భూతపిశాచ సర్వతే భూమి వారకాః ఏతేషామ విరోధేన బ్రహ్మ కర్మ సమారభే. ఓం భూర్భువః స్వః తత్సవితుర్వరేణ్యం. అయ్యా, ప్రాణాయామం చేయాలి అందరూ. ప్రాణాయామం అనగా ఇదిగో ఈ రెండు వేలు మూయండి. చూపుడు వేలు మధ్య వేలు మూస్తే ఈ మూడు వేలు పైకి ఇలా చూస్తున్నాయి. బొటన వేలుతోటి ఒక ముక్కును మూసి ఎడమ ముక్కుతోటి గాలి తీసుకొని కొద్దిసేపు ఆపి మళ్ళీ ఈ ముక్కుతో వదలాలి. ఇట్లా 5 నిమిషాలు చేస్తూ ఉండండి. ఓం భూః ఓం భువః ఓం సువః ఓం మహః ఓం జనః ఓం తపః ఓం సత్యః ఓం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్. ఓం మాపోర్జ్యోతిరసోమృతం బ్రహ్మ భూర్భువః రోం. నమః పార్వతీపతే హర హర మహాదేవ. ఓం నమః శివాయ అనుకోండి. ఓం మమ ఉపాంత దురితక్షయద్వారా శ్రీ పరమేశ్వర ప్రీత్యర్థం శుభే శోభనే ముహూర్తే. ఆయనేతే పురాయనే, ఆయనేతే పురాయనే. పసుపు కుంకుమ గంధము అమ్మవారికి స్వామివారికి మంచిగా అలంకరించండి. మరి స్వామివారికి ఇష్టమైన విభూతి ధారణ కూడా చేయండి. ఇది చితాభస్మము. స్వామివారికి విభూతి, అమ్మవారికి విభూతి ధారణ చేయండి. దగ్గరికి ముడేసి. ఆయనేతే పరాయనే దూర్వారోహంతు పుష్పిణీః హృదాక్ష పుండరీకానే సముద్రస్య గృహ హిమే. శ్రీ భవానీ శంకర స్వామి దేవతాభ్యో నమః. హరి
బాబాయ్ బాబాయ్ పిన్ని చూడు. బాబాయ్ బాబాయ్ నమస్కారం చేసుకోండి.
అక్కడ జంజనం తీసుకో. యజ్ఞోపవీతం తయారు చేసిన యజ్ఞోపవీతం ఆ రోజున హిమవంతుడు అందించాడు. మరి మనము 9 పోగుల ఈ యజ్ఞోపవీతాన్ని స్వామివారికి యజ్ఞోపవీతాన్ని ధారణ చేస్తున్నాము. ఓం యజ్ఞోపవీతం పరమం పవిత్రం ప్రజాపతేర్యస్సహజం పురస్తాత్ ఆయుష్యమార్గ్యం ప్రతిముంచ శుభ్రం యజ్ఞోపవీతం బలమస్తు తేజః. శ్రీ భవానీ శంకర స్వామి దేవతాభ్యో నమః. యజ్ఞోపవీతం సమర్పయామి. కొంచెం పసుపు కుంకుమ గంధం అంటించి స్వామి వారికి యజ్ఞోపవీత ధారణ చేయండి. పెట్టండి. సౌండ్ సౌండ్ యజ్ఞోపవీత ధారణ ముహూర్త సుముహూర్తోస్తు. రక్షా కంకణ దేవతా పూజాం వివాహం గత్వేన రక్షార్థం రక్షాబంధనం కరిష్యే. రక్షాబంధనాధిష్టాన దేవతాభ్యో నమః. బృహత్సామక్షత్ర పృథుబుద్ధి వృష్టీయం త్రిష్టుభౌజ సువితం ఇంద్రస్తోమేన పంచదశేన వాతేన సగరేణ రక్ష రక్ష. ఇది యజ్ఞోపవీత ధారణ ముహూర్త సుముహూర్తోస్తు. అక్కడ అటే అటే స్వామికి రైట్. యజ్ఞోపవీత ధారణ అనంతరం స్వామివారికి కళ్యాణ కంకణాలు స్వామివారికి అందిస్తున్నారు. సార్ భక్తులందరూ చూపించండి. చెరువు పట్టుకోండి, చెరువు పట్టుకోండి. రక్షా కంకణ దేవతా పూజాం వివాహం గత్వేన రక్షార్థం రక్షాబంధనం కరిష్యే. రక్షాబంధనాధిష్టాన దేవతాభ్యో నమః. అలనాడు స్వామివారికి మరి నాగుపాములే హస్త కంకణాలయ్యాయి. కానీ మరి ఈరోజు స్వామివారికి మనం దారంతో తయారు చేసిన మామిడాకు కంకణాలను స్వామివారికి అలంకరిస్తున్నాము. రక్షా కంకణ దేవతా పూజాం వివాహం గత్వేన రక్షార్థం రక్షాబంధనం కరిష్యే. రక్షాబంధనాధిష్టాన దేవతాభ్యో నమః. బృహస్సామక్షత్ర పృథుబుద్ధి వృష్టీయం త్రిష్టు భౌజ సుభితం ఇంద్రస్తోమేన పంచదశేన వాతేన సగరేణ రక్ష రక్ష. ఇది రక్షాబంధన ముహూర్త సుముహూర్తోస్తు. రక్షా కంకణాలకు పసుపు కుంకుమ గంధము అక్షంతలు పువ్వులు వేసి వాటిని అలంకరించి ఒకసారి భక్తులందరికీ చూపించి స్వామివారికి అలంకరించండి, అమ్మవారికి కూడా అలంకరించండి. రక్షా కంకణ దేవతా పూజాం వివాహం గత్వేన రక్షార్థం రక్షాబంధనం కరిష్యే. రక్షాబంధనాధిష్టాన దేవతాభ్యో నమః. బృహస్సామక్షత్ర పసుపు కుంకుమ గంధము అక్షంతలు పువ్వులు వేసి అలంకరించి తల రెండు ఇవి ఇక్కడ ఉన్న వాళ్ళకు వాళ్ళ తర్వాత తల రెండు ఇటు ముందుకురా, ముందుకురా, వెనక నుంచి
పళ్ళు రిపుమండలం నుంచి రోజువారీ రక్షణ కేవలం 20 రూపాయలు.
రక్షా కంకణ ఆ గణపతి దగ్గర పెట్టండి, ఇప్పుడే కట్టుకోకండి మీరు. రక్షా కంకణ దేవతా పూజాం వివాహం గత్వేన రక్షార్థం రక్షాబంధనం కరిష్యే. రక్షాబంధనాధిష్టాన దేవతాభ్యో నమః. బృహత్సామక్షత్ర పృథుబుద్ధి వృష్టీయం త్రిష్టుభౌజ సుభితం. తల్లి జగన్మాత గౌరీ పార్వతీదేవి, మరి ఆ తల్లి మన మంగళసూత్రాన్ని నిండా నూరేళ్లు కాపాడాలని వేడుకుంటూ ఆడవాళ్ళు మంగళసూత్రాన్ని చేతిలోకి తీసుకొని నమస్కరిస్తూ ఉండండి. ఓం కనకమణి విరచితాయాం గంధ పుష్పాని పూజా బహువిధ సుతనాదం బ్రాహ్మణాశీర్వాదవ ఉపకుల పవిత్రం కన్యకా కంఠే మధ్యే సకలం సమేతం మంగళం శాశ్వతం చ తదేవ లగ్నం తారాబలం.
మొక్కవు. ఒక మజా మొక్కవు.
ఓం శాంతి శాంతి శాంతి. కనకమణి విరచితాయాం గంధ పుష్పాని పూజా బహువిధ సుతనాదం బ్రాహ్మణాశీర్వాద ఉపకుల పవిత్రం కన్యకా కంఠే మధ్యే సకలం సమేతం మంగళం శాశ్వతం చ మాంగళ్యం తంతునానేన మమ జీవన హేతునా కంఠే బధ్నామి సుభగే సాంజీవ శరదాం శతం. ఓం నమః శివాయ. కలిపే బాబు, కలుపు ఫస్ట్. తెల్ల బియ్యం పోయొద్దు. అన్ని కలుపుకొని రాపోరు. ఉడకతోటే బియ్యం పోయండి. మొత్తం కలుపు, మొత్తం కలిపి.
మహాభక్తులారా, అక్కడ స్వామివారి ప్రసాదం పెడుతున్నారు. దుర్గా నీ నగుమోము వర్ణింప నాట్యంబు చేయ, నాట్యంబు చేయ మంగళమిదిగో మా తల్లి దుర్గా. విజయవాడలో వేంచేసి ఉన్నావుగా, వింతనున్నావుగా, పసుపు కుంకుమతో పూలమాలలతో నీ కనురెప్ప మాదిరిగా కాపాడు మాత. మంగళమిదిగో మా తల్లి దుర్గా. కృష్ణ ఒడ్డు ఆ మంగళసూత్రం మీద ఓం అపవిత్రః పవిత్రో వా సర్వావస్థాంగతోపి అందరికి తీసిన.
అందరికి ఫోటో తీయంటాడు.
ఈ మంగళసూత్రాన్ని స్వామివారి చేతులకు తగిలించి అమ్మవారి మెడలో అలంకరిస్తుంది కాబట్టి మరి సాక్షాత్ పరమేశ్వరుడే, సాక్షాత్ పరమేశ్వరుడే మరి అమ్మవారి మెడలో అలంకరించినట్టుగా భావిస్తూ
బాబాయ్ కొద్దిగా జరుగు.
कैलाश पे सदा है जिनका वास हो के योगी, डमरू बज रहा पहाड़ पे प्रलय की रात होगी। रखे हाथ में त्रिशूल गंग धूल है, जटा में रहता चंद्रमा सजा सा वासुकी कंठवास नंदी राज जिनके साथ है, त्रिनेत्र में जो आग है, जो क्रोध आए क्षण में ही भस्म अनंत नाग है। आकाश लोक और धरा जो कांपे कंठ विषधरा, उसी तरह से शिव धरा है कंठ मेरे आ दिखा दूं।
कथा यह है महाराज मेरे की, हिंद का अमर उजाला था। आन पे कर दिए प्राण न्योछावर, लहू में जिसके ज्वाला था।
रणधीर वीर तूफान चीर मेरे छत्रपति महाराज संभाजी। भूले अतीत शत्रु अधीर जब चलते थे महाराज संभाजी। खर खंजर भर ज्वाला अंदर।